యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో ఈరోజు మనం ఈ వీడియోలో Venu maadhava అనే పాట నేను నన్ను చిత్రం నుంచి ఈ పాట రెండు శృతిలో ఆడి ఉన్నందున స్వరాలు కూడా రెండు శృతిలో మీకు అందివ్వడం జరిగింది. గాత్రంతో ముందు వివరిస్తాను స్వరాలు. సరిగ పద స సద పగరి స మోహన్ రాజు రెండు శృతులు. సరిగ పద స స ద ప గ రి స. ఈ ఆరోహణ అవరోహణ మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి మూడు స్థాయిలు కూడా బాగా మీరు ప్రాక్టీస్ చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు స్వర సాధన చేస్తారు. ముందు గాత్రం ద్వారా మనం ఈ పాట గురించి వివరాలు మీకు బాగా తెలుసు కాబట్టి మరి వివరాలు తెలియచేయడం లేదు. డైరెక్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోతాం అనమాట. ఫస్ట్ సాగి Venu maadhava గా పద స పద సారిగ సగరి సదా Venu maadhava the పద దరి రి గరి సద స. పల్లవి. ఏ శ్వాసలు చేరితే రిగ గ గ గ గద పగరి గాలి గాంధర్వమవుతున్నదు రిగరి సద దరి రే రి గరి స సరి గరి గ పగ ఏ మోవిపై వాలితే రిగ రిగ గ గ గ పద స పద పగరి మౌనమే మంత్రమవుతున్నదో రిగరి సద దరి రే రి గరి స సరి గరిగా ఆశ్వాసలో నీలీనమై పదద పద సద పగరి సరి పద the the ఆ మోవిపై నే మౌనమై పదద పద సద పగరి సరి దశ సారి సద నిను చేరని మాధవ దరిరి గరి సద దశ స the పగ the పగ the పగ the పగరి స దశ ఏ శ్వాసలు చేరితే రిగ గ గ గ గ పద స పద స పగరి గాలి గాంధర్వమవుతున్నదో రిగరి సద దరి రి రి గరి స సరి గ రి గ ప గ. ఇక్కడ బీజం అంత ఫైటింగ్ ఉంటుంది కాబట్టి అక్కడ స్వరాలు మరి రాయడానికి వీలు కాలేదు. చరణం. మునులకు తెలియని జపములు జరిపినదా గగగ సరిరి సగగ సరిరి సదబ్బ మురళీ సఖి వెనుకటి బ్రతుకున చేసిన పుణ్యమిదా పద సరిగరిగా సరిరిరి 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 రిసరి పగరి స. ఇక్కడ పెట్టుండు గరి పగద బసద. తనువున నిలువున తొలిచిన గాయముని గగగ సరిరిరి సగగ సరిరి సదబ తన జన్మకి పద సరిగరిగా తరగని వరముల సురులని తలచినదా సరిరిరి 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 సరి పగరి స. ఇక్కడ పెట్టు సరిగ పదస కృష్ణ నిన్ను చేరింది దశ దశ స సరిగరి సద అష్టాక్షరిగా మారింది దశ దశ స సరి రి ఎలా ఎంత పెన్నిధి దద దద స స స సరి స సద వెదురు తాను పొందింది పప పద స సరి రి Venu Madhava నీ సన్నిధి పాప దశ స రి స సరి రిగా బిడ్డు సగరి స దరి సద పసద పగరి సరి ఈ శ్వాసలు చేరితే రిగ గ గ గ గద పగరి గాలి గాంధర్వమవుతున్నదో రిగరి సదా. దరి రే రే గరి స సరి గ రి గ ప గ ఏ మోవిపై వాలిదే రిగ రిగ గ గ గ పద స పద పగరి మౌనమే మంత్రమవుతున్నదో రిగరి సద దరి రే రి గరి సరి రిప గరి సరి రిప మద పగ. ఇక్కడ మాట వస్తుందన్నమాట అన్యస్వరం. తర్వాత చల్లని నీచిరు నవ్వులు కనబడక గాగ శరీరి స గాగ శరీరి స దబ కను పాపకి నలువైపుల నడి రాత్రి ఎదురవదా పద సరిగరిగా సరి రి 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 సరి రి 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 సరి పగరి స అల్లనని అడుగుల సడి వినబడక గాగ శరీరి సగగ స సరిరి స దబ హృదయానికి పద సరిగరిగా అలజడితో అణువణువు తడబడదా సరి రి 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 సరి రి రి సరి పగరి స.
ఆ సరిగ పద స పద ఆ దస దప గరి గ ప దస దప గరి గ ప ఆ దప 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 the గరి దరిస గద ప గరి స రి స గరి ప గ ద ప నువ్వే నడుపు పాదమిది దశ దశ స స రి గరి సద నువ్వే మీటు నాదమిది దశ దశ స స రి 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 నివాళిగా నామది పప దశ సరి స సద నివేదించు నిమిషమిది పప దశ స సరి రి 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 Venu Madhava నీ సన్నిధి పాప దశ స స గరి స సరి రిగా. స్వరములు గా గరి గరి సరి గా గరి గరి సరి గ పద స స ద ప గరి సరి గ గ ద పద గ పద స the the ప గరి గా ద పద స స ద పద స స ద పద రి రి ద పద రి రి దసరి గరి సరి గరి సరి గారి గారి సరి గారి స ద ప గ గ గ ప ప గ గ గ the the గ గ స స ద ప గ ప ద సరి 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 గరి స ద సరి గ ద ప స గరి గ ప ద సరి సరి గ ప గరి స ద ప ద ప స ద స ప ద ప స ద స ప ద ప రి సరి ప ద ప రి సరి పద సరి గరి స ద పద స గ ప ద రి గ ప సరి గ పద సరి గ ఆ గరి సగరి గ సగరి గ సగరి సదా రాధికా హృదయ రాగాంజలి దా the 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 స the the. ఇక్కడ ఇది దా వన్, ఇది దాటు రెండు వస్తున్నాయి. నీ పాదముల వ్రాలు గరి గ ప ప ప ప కుసుమాంజలి పద ప గరి స గ గరి ఈ గీతాంజలి గరి రి గ ప రి గరి స స. ఈ పాట మీరు ఇదే స్వరాలు ఒకటో సూత్రం ముందు సాధన చేసి రెండు సూత్రకు మారచ్చు, లేదా మీకు అర్థమైతే డైరెక్ట్గా ఒకటో సూత్రంలో రెండు సూత్రంలో సాధన చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఒకటో సూత్రంలో సాధన చేయాలనుకుంటే స్వరాలు సరి గ ప ద స స ద ప గ రి స ఈ స్వరాలు తీసుకుంటారు. అదే రెండు సూత్రాల సాధన డైరెక్ట్గా ఆ పాట ఏ శృతిలో ఉందో ఆ పాట రెండు శృతిలో ఆడి ఉంటుందో రెండు శృతిలో మీరు సాధన చేయాలంటే సరి గ ప ద స స ద ప గ రి స. ఏ శృతిలో మీరు సాధన చేసినా ఈ రెండు కాకుండా మిగిలిన 12 శృతులు అంటే 2.5 కానీ 4 కానీ 5.5 కానీ 6.5 ఏ శృతిలో చేయాలన్నా ఇదే స్వరాలు. స్వరాలు మాత్రం మారు. ఆ శృతిలో ఆ మెట్లు మారితే అవి చూసుకొని మీరు సాధన చేస్తే చాలా చక్కగా మీ అందరికీ ఎంతో ఇష్టమైన పాట.
చాలా రోజుల నుంచి నేను కూడా రాయలేని ప్రయత్నించినప్పుడు కూడా నాకు సమయం కుదరక రాయలేకపోయాను. మొన్న శివరాత్రి రోజు రాయడానికి సిద్ధపడితే ఆ రోజు ఈ పాటని రాయగలిగాను. మహాపర్వదినము, ఇది కూడా మంచి డివోషనల్ సాంగ్ కాబట్టి మనకి ఆ విధంగా మీకు అందించడం నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా భక్తి శ్రద్ధలతో ఈ పాట నేర్చుకొని మీరు రకరకాల సంగీత పరికరాలపై ఈ పాటను ప్లే చేస్తారని మనస్ఫూర్తిగా మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారములతో నా యూట్యూబ్ ఛానల్ ఎంతో 6 సంవత్సరాల నుంచి భక్తి శ్రద్ధలతో ఆదరిస్తూ సంగీతం నేర్చుకుంటూ ఎంతోమంది భజనలో వాయిస్తున్నారు, నాటకాలకు వాయిస్తున్నారు, తర్వాత సత్యసాయిబాబా భజనలో వాయిస్తున్నారు, ఇంకా అనేక మంది రకరకాలుగా అభివృద్ధిలోకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఒక వీడియో భరత్ చరణ్ గారు వీడియో అప్లోడ్ చేశాను. ఆయన ఆ లింగాష్టకం వాయించడంలో చాలా కృషి చేశారన్నమాట. ఎందుకంటే ఆయన సత్యసాయిబాబా భజన మండలిలో కీబోర్డ్ వాయించాలనేది ఆయన కోరిక. అందుకు ఆ లింగాష్టకం ఎప్పుడైతే వాయించారో మిగతా మీరు మరికొంత ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా భజన మీరు వాయించగలరు మాస్టర్ అని చెప్పి ఆయన నేను ఆశీర్వదించడం జరిగింది. ఆ మ్యాటర్ కూడా యూట్యూబ్లో టైప్ చేశాను, ఫేస్బుక్లో కూడా అప్లోడ్ చేశాను. అంటే ఏదైనా కృషి మీరు ఎంత బాగా కృషి చేస్తే అంత అభివృద్ధిలోకి రాగలరు అనమాట. నేను తయారు చేసే పుస్తకాల ద్వారా, ఆన్లైన్ ద్వారా మీరు నేర్చుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఏ వివరాలు కావాలన్నా ఈ ఎదురుగా కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేసి నాకు సమాచారం తీసుకుంటారు. ఆన్లైన్ క్లాసులైనా బుక్స్ అని ఏదైనా సరే. ధన్యవాదములు.